నా ప్రియమైన బిడ్డ, నీ కోసం సిద్ధపరుస్తున్న ఆశీర్వాదాలు నీ ఊహకి అందని స్థాయికి నిన్ను చేర్చుతాయి. నీవు కోల్పోయిన ప్రతిదానిని నేను నీకు ఇవ్వదలిచాను. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ కొరకు మేలైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాను. నీవు కాదనుకున్న క్షణాల్లోనే నేను నీకోసం మార్గాన్ని సిద్ధం చేస్తున్నాను. నీ కన్నీళ్లు తుడిచే సమయం దగ్గరలో ఉంది. ఇది నా వాగ్దానం. నీకు మంచి దినాలు వస్తున్నాయి. నీవు సంతోషముగా జీవించెదవని నిశ్చయముగా నీతో చెబుతున్నాను. నీ బాధను, నీ కష్టాన్ని, నీ వేదనను నేను చూశాను. నీ ప్రార్థనను విన్నాను. నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీ జీవితంలో కార్యము చేయుటకు మార్గాన్ని సరాలము చేయుచున్నాను. నువ్వు ఊహించలేని రీతిగా నిన్ను విడిపించి నూతనమైన జీవితాన్ని, నూతనమైన ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తాను. నీవు నాయందు విశ్వాసముంచు, నీ జీవితంలో ఆశ్చర్య కార్యం చేస్తా. నీవు అడిగినప్పుడే కాదు బిడ్డా, అడగలేక నీ గుండె నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా నేను అర్థం చేసుకున్నాను. నీవు మాట్లాడిన మాటల కంటే నీ మౌనం నా దృష్టిలో విలువైనది. నేను నీ కళ్ళనే కాదు, నీవు కంటున్న కలలను కూడా చూడగ. నా బిడ్డ, నీ కీళ్లలో బలహీనత ఉన్నా నా చేతుల్లో నీకు బలముంది. నీ శ్వాసలు క్రమం తప్పినా నా కృప ఎప్పుడూ వరుస తప్పదు. ఈ వ్యాధి నీపై అధికారంగా ఉండదు. ఇది నీ కథకు అంతం కాదు. నా మాట విన్నావు గదా, నేను నిన్ను బాగుచేస్తాను. సమయం వచ్చియున్నది. నీ ఆరోగ్యం పునరుద్ధరించబడుతుంది. నీ కన్నీటి మధ్య నీకు కనిపించనంత దగ్గరగా నేనే ఉన్నాను. ఇదే నా వాగ్దానం.